ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఆదిలాబాద్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో ఎన్సీసీ క్యాడెట్లకు సైబర్ భద్రతపై అవగాహన కల్పించారు. ఆదిలాబాద్లోని జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రంలో ముప్పై రెండవ Telangana బెటాలియన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎన్సీసీ రెండవ వార్షిక శిబిరంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆన్లైన్ భద్రతా ప్రాముఖ్యత గురించి వివరిస్తూ సైబర్ బెదిరింపులను గుర్తించడం గురించి క్యాడెట్లకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమాన్ని ఎన్సీసీ కమాండింగ్ అధికారి కల్నల్ వికాస్ శర్మ ప్రారంభించారు. డిజిటల్ ల్యాండ్స్కేప్ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముందని కల్నల్ వికాస్ శర్మ పేర్కొన్నారు. సీనియర్ పోలీస్ కానిస్టేబుళ్లు why Santosh, Abdul Ahad N C C క్యాడెట్లకు cyber సంబంధించి పలు అంశాలను వివరించారు. ఫిషింగ్ స్కామ్లు, సురక్షిత ఆన్లైన్ పద్ధతులు, పాస్వర్డ్ నిర్వహణ, మోసపూరిత కార్యకలాపాలను గుర్తించడం వంటి అంశాలపై క్యాడెట్ల అవగాహన కల్పించారు. ఇంకా కార్యక్రమంలో క్యాడెట్లు డిజిటల్ భద్రతను పెంపొందించడం గురించి పలు ప్రశ్నలను లేవనెత్తి తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.